వెంటనే సోమవారం చెరువు అలుగు వాగుకి కరకట్ట నిర్మాణం వెంటనే, సోమవారం వాగుకి కరకట్ట నిర్మాణం వెంటనే, సోమవారం వాగు అలుగు వాగుకి కరకట్ట నిర్మాణం వెంటనే తగ్గించాలి. పెంచిన ఇంటి పన్నులను తగ్గించాలి. పెంచిన ఇంటి పన్నులను తగ్గించాలి. పెంచిన ఇంటి పన్నులను మున్సిపాలిటీ పరిధిలో ఉపాధి హామీ పని కల్పించాలి. మున్సిపాలిటీ పరిధిలో ఉపాధి హామీ పని, వైరా మున్సిపాలిటీ పరిధి మున్సిపాలిటీ పరిధిలో ఉపాధి హామీ పని, ఉపాధి హామీ పని ఆత్మీయ భరోసా మహిళలందరికీ ఎలాంటి షరతులు లేకుండా ఆత్మీయ భరోసా మున్సిపాలిటీలో ఉన్న మహిళలందరికీ మహిళలందరికీ ఆత్మీయ భరోసా కల్పించాలి. వైరాలో మోడల్ కాలనీ, పేదల కోసం వైరాలో మోడల్ కాలనీ, వైరాలో మోడల్ కాలనీ
అమలు చేయాలి. పట్టణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకాన్ని అర్హులైన వితంతులు వృద్ధ వృద్ధులకందరికీ పెన్షన్లు ఇవ్వాలి. అర్హులైన వితంతు వృద్ధ వృద్ధులందరికీ పెన్షన్లు ఇవ్వాలి. అర్హులైన వృద్ధులకి వితంతువులందరికీ పెన్షన్.
వార్డులో ఉన్నటువంటి ఈ సమస్యల మీద సారు వివరణ ఇచ్చిన తర్వాతనే సార్ ఇక్కడ నుంచి కదలటం, మనం కదలటం రెండే మార్గం. కాబట్టి ఒకటి సార్,
అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి అమలు చేయాలి. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే అమలు చేయాలి. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే అమలు చేయాలి. ఆరు గ్యారెంటీలు వెంటనే, వైరా మున్సిపాలిటీ పరిధిలో ఆరు గ్యారెంటీలు వెంటనే, పేదలకు వర్తించే పథకాలు వెంటనే, ప్రజలకు వర్తించే ఆరు గ్యారెంటీలు వెంటనే అమలు చేయాలి. ఆరు గ్యారెంటీలు వెంటనే, మున్సిపాలిటీ పరిధిలో ఉపాధి హామీ పనులు, ఉపాధి హామీ పనులు, ఉపాధి హామీ పనులు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మహిళలందరికీ ఎలాంటి షరతులు లేకుండా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మహిళలందరికీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మహిళలందరికీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మహిళలందరికీ కల్పించాలి. మున్సిపాలిటీ పరిధిలో ఉపాధి హామీ పనులు, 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 పేదల కోసం మోడల్.
నాయకులు ఇచ్చిన వినతి పత్రం పురస్కరించుకొని ఒక పది పదిహేను డిమాండ్లు ఇచ్చారు. ఆ డిమాండ్లలో మా తరఫున చేసేటువంటి చేసేటువంటివి ఇప్పుడే మేము ఆఫీస్లో లోపల పోయినాక మా ఎలాగైనా మా ఆర్టీ గారితో ఫోన్ చేసాడు, ఇదే డిస్కస్ చేస్తున్నారు సార్, మా వాళ్ళతో వచ్చారు మాట్లాడారు, అతను డిస్కస్ చేసి అదేదో ఫైనల్ చేసి మీకు రేపు చెప్పేస్తాను. టోటల్గా మా ఆప్షన్ మాకు ఇస్తాడా, మేము చేయాలా, మా వెయ్యి వెరిఫికేషన్ చేస్తే పదివేలు ఉన్నది, ఇరవై వేలు ముప్పై వేలు పోయింది. దానికి.
ఇంటి పనులు ముందు తెలుసు. కొంచెం.
కమిషనర్ గారు కమిషనర్ గారు కనపడుతున్న ఫోటోలో అది చూసుకోండి.
ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్క పథకం పూర్తిగా అమలు కానటువంటి పరిస్థితి ఉంది. ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయాలని, అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అపరిచితంగా అపరిచితంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని, ప్రధానంగా ఈ పల్లిపాడు డబుల్ బెడ్రూమ్ దగ్గర వర్షం వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం వాళ్ళని షిఫ్టింగ్ చేయటం, తిరిగి ఆ డ్రైన్ పూర్తి చేయకపోవడం వల్ల వరదలు వస్తూ ఉన్నాయి. అట్లే ఇంద్ర మన వైరా పరిధిలో ఇందిరమ్మ కాలనీ దగ్గర కూడా ఆ సోమవారం చెరువు అలుగు వాగు పొంగి కొన్ని ఇల్లు మునిగిపోతా ఉన్నాయి. దానికి కరకట్ట నిర్మించాలని అనేక సంవత్సరాలుగా ప్రభుత్వం చెబుతున్నప్పటికీ పూర్తిగా అనేటువంటి పరిస్థితి ఉంది.
ఈరోజు సిపిఎం పార్టీ వైరా పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ దగ్గర మహాధర్నా నిర్వహించడం జరిగింది. గత ఇరవై రోజుల నుండి సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ ఇరవై వార్డులు, శివారు విలీనమైన గ్రామాలన్నీ కూడా సిపిఎం కార్యకర్తలు, నాయకత్వం సమగ్రంగా సర్వే చేసినటువంటి సర్వేలో వచ్చిన అంశాల మీద ఈరోజు సిపిఎం ఆధ్వర్యంలో మహాధర్నా పిలుపులో భాగంగా వందలాది మంది ఇవాళ హాజరైనటువంటి పరిస్థితి ఉంది. అనేక సమస్యలు ఇక్కడ సతమతం అవుతున్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలని ఈరోజు దాదాపు మూడు గంటల పాటు ఆందోళన జరిగింది. కమిషనర్ గారి కూడా వినతి పత్రం ఇవ్వడంతో పాటు ముఖ్యంగా మున్సిపాలిటీ పరిధిలో నిర్బంధ ఇంటి పన్ను పన్నులు వసూలు చేయడాన్ని నిలుపుదల చేయాలని, వడ్డీలతో సహా ఇవాళ బలవంతంగా వసూలు చేయడాన్ని మేము వ్యతిరేకించాం. కాబట్టి అధికారులు కూడా నిర్బంధ వసూలుని ఆఫ్ చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. సమగ్రంగా ఇంటి పన్ను వసూలు చేయాలంటే ఇంటి జాగా స్థలం విస్తీర్ణాన్ని సర్వే చేసి వాళ్ళు కానీ గుడ్డిగా పేదవాడు రెండు గదులు ఉండేటువంటి రేకుల ఇల్లులో పన్నెండు వేలు, రెండు గదుల ఇల్లు ఉన్నటువంటి డాబా పేదవాడు రెక్కల మీద బతికే వాళ్ళకి పదివేలు, ఇట్లా విపరీతంగా పెంచిన దాని మీద మేము నిరసించి ఇవాళ డిమాండ్ చేయటం వల్ల ఈ అదనపుగా వసూలు చేసేటువంటి నిర్బంధ వసూలుని ఆఫ్ చేస్తామని కమిషనర్ గారు హామీ ఇచ్చారు. ఒకవేళ అదే మళ్ళీ నిర్బంధ వసూలు చేస్తే మాత్రం మళ్ళీ పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందని పిలిపివ్వడం జరిగింది. అదేవిధంగా ఈ వైరా మున్సిపాలిటీలో పేదలందరికీ కూడా ఉపాధి హామీ పనులు కల్పించాలి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం పేదలకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా సైడ్ డ్రైన్ సమస్య తీవ్రంగా ఉంది. మురికి మున్సిపాలిటీగా మారినటువంటి వైరాని పరిశుభ్రంగా మార్చాలని సిపిఎం వాళ్ళు డిమాండ్ చేయడంతో రేపటి నుంచే కమిషనర్ గారు సిబ్బంది అంతా కూడా అన్ని వార్డులు పర్యటించి ఇవాళ పరిశుభ్రత కార్యక్రమాన్ని కూడా చేపడతామని హామీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కోతుల బెడద, కుక్కల బెడదాన్ని నివారిస్తామని ఇందిరమ్మ కాలనీ, అదేవిధంగా పల్లిబాటు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఏరియా, ఆ బ్రాహ్మణపల్లి, హనుమాన్ బజార్, అదేవిధంగా సంత బజారు, అదేవిధంగా సుందరయ్య నగర్ అనేక ఈ ప్రాంతాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. స్థానిక సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఆందోళన చేయడం జరిగింది. వీటన్నిటి మీద రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో పెన్షన్ రావాల్సిన వాళ్ళు, ఇందిరమ్మ ఇల్లు రావాల్సిన వాళ్ళు, నిరుద్యోగ భృతి, రైతుల రుణమాఫీ, రైతు భరోసా ఇలాంటివి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ దాన్ని పరిష్కారం చేయాలా. అందుకోసం సిపిఎం ఇవాళ ప్రతి ప్రధానంగా ఇవాళ తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమై రెండో వైపున సిపిఎం ఆధ్వర్యంలో ప్రజా సమస్యల మీద ఆందోళనలు కూడా ప్రారంభించాం. అందుకోసం అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, ఎమ్మెల్యేలు కూడా ప్రజా సమస్యలు మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలుతో పాటు స్థానిక సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలి, తగిన స్థాయిలో నిధులు కేటాయించాలి, అభివృద్ధి చేయాలి, ఇచ్చిన మాట నిలుపుకోవాలనేది ఇవాళ స్థానిక సమస్యల మీద ఆందోళన చేపట్టడం జరిగింది. కాబట్టి వీటన్నిటి మీద కొన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో, కొన్ని జిల్లా స్థాయి పరిధిలో ఉన్న వాటిని ఫాలోఅప్ చేసి పరిష్కారం చేస్తామని కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఏదేమైనా పోరాడితే తప్ప సమస్యల పరిష్కారం కాదు. ఇవాళ సిపిఎం కన్నెర్ర చేయడంతోనే కమిషనర్ గారు కదులుతా ఉన్నారు. అధికార యంత్రాంగం కదిలి ప్రజా సమస్యల పరిష్కారాన్ని చొరవ చొరవ చూపిస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి. పోరాడేవాడికి మద్దతుగా, ఎర్రజెండాకు అండగా కమ్యూనిస్టు పార్టీ సిపిఎం చేసే పోరాటాల భాగస్వాములైతేనే వైరా మున్సిపాలిటీ కానీ ప్రజా సమస్యలు నియోజకవర్గంలో ఏ మండలంలో అయినా స్థానిక సమస్యలు పరిష్కారం అవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు వందలాది మంది మున్సిపాలిటీ పరిధిలో ఇరవై వార్డుల పరిధిలో వందల సంఖ్యలో తరలివచ్చినటువంటి అక్కలు, చెల్లెళ్ళు, పేద ప్రజలు, రైతు కూలీలు అందరికీ కూడా సిపిఎం వైరా డివిజన్ కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తూ ప్రభుత్వం అధికారులు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే భవిష్యత్తులో మళ్ళీ పోరాటాలు చేస్తాం, ఉపాధి పనులు కల్పించాలని, వీటన్నిటి మీద ప్రభుత్వం స్పందించకపోతే, అధికారులు కదలకపోతే రిలే నిరాహార దీక్షలు కూడా సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఇదే మున్సిపల్ కార్యాలయం ముందు నిర్వ నిర్వహించబోతామని తెలియజేస్తా ఉన్నాం.